అందరికీ నమస్కారం అండి. మరి Tenali Ramakrishna kathalu వింటున్నాం కదా, మరి మీరు మరి అవి ఎలా ఉన్నాయి ఏంటో కామెంట్ చేయండి. మరి అయితే తర్వాతది ఒక చిన్న సంఘటన. పారిపోయిన కవి, కవి అంట ఎలా పారిపోయాడో ఏమిటో ఒకసారి మనం విందామా? అయితే మరి వింటారా? రాయలకి పండితులంటే మహా అభిమానం. వాళ్ళందరి కూడా అందరినీ కూడా ఆదరించి వాళ్ళకి చాలా చాలా అన్ని రకాలుగా కూడా సంపదనిచ్చి పంపిస్తూ ఉండేవారు. ప్రతి ఒక్క కవిని కూడా ఆదరిస్తూ ఉండేవారు. వాళ్ళు విన్ చెప్పిన పద్యాల్ని చక్కగా వింటూ ఉండేవారు. దేశాల నుంచి పండితులు వస్తూ ఉండేవారు. ఇష్టాగోష్ఠి జరుగుతూ ఉండేది. ఎందరు వచ్చినా కూడా వాళ్ళకి అభిమానంతో వాళ్ళని ఆదరించి వాళ్ళకి సరైన బహుమతులు ఇస్తూ పంపించేవారనమాట మన రాయలవారు. కవి రాయలవారి ఆస్థానానికి వచ్చారు. రాయలవారిని అభినందించాడు. అయ్యా, నేను పండితుడను. నేను చదివిన పద్యానికి సరైన అర్థం చెప్పగల పండితులు మీ ఆస్థానంలో ఎవరైనా ఉన్నారా? ఉంటే రమ్మనమనండి. ఈ పోటీలో వాళ్ళు గెలిస్తే నేను పండితుడని ఎక్కడా చెప్పుకోను. అందులో నేను గెలిస్తే మీ ఆస్థానంలో ఆస్థానంలో పండితులందరూ నా చెప్పు చేతల్లో ఉండాలి. మీ దగ్గర అష్టదిగ్గజాలు ఉన్నారు కదా, వారిలో ఎవరైనా ముందుకు వచ్చి దీని అర్థాన్ని విశదీకరించమనండి అంటే రాయలవారు తల ఊపారు. వీరు మీరు చెప్పినట్టే చేస్తారు అన్నారు. సభా ప్రాంగణం అంతా కూడా పండితులతోని సామంతులతోని మంత చక్కగా తలొక ఎంతో కలకల ఆడిపోతుందన్నమాట. ఏంటంటే అక్కడ ఒక మరి గోష్ఠి జరుగుతుంది కదా, అందువల్ల రాయలు అనుక్షణము ఆలోచిస్తాడు. తన ఆస్థానంలో కవులు అందరినీ అందరినీ కూడా అసమర్థులని రుజువు చేసే అభిప్రాయం ఉందని అనిపించింది వచ్చిన అతనికి. తన అందరికంటే గొప్పగా ఘనంగా తనకి నచ్చిన వాటిని తీసుకెళ్తాడని అనుకున్నారు రాయలవారు. ఎంతకంటే గొప్పవాడేమో, మా అష్టదిగ్గజాల కవుల్లో గొప్పవాడేమో అనుకున్నారు. అందుకు రాయలు ఒప్పుకున్నారు. సరే, నీతో పాటు మా వాళ్ళు కూడా పోటీకి సిద్ధమే అన్నారు. వచ్చిన కవిని సగౌరవంగా మర్యాద చేసి కూర్చోటానికి పేటేశారు. ఆ తర్వాత అతన్ని పద్యాన్ని వివరించమని కోరారు రాయలవారు. రాయలవారు ఆయనతో చెప్తున్నారు, నువ్వు మీరు చెప్పే పద్యానికి మా వాళ్ళు తప్పనిసరిగా సమాధానం చెప్తారు. ఇందులో పండితులున్నారు, పామరులున్నారు, ఎంతోమంది ఉన్నారు.
ఈ కవి పద్యాన్ని ఈ విధంగా చెప్తున్నాడు అన్నమాట. రాజనందన రాజరాజాత్మజుల పాటి తలపనన్నయోధరణి పలికి, రాజనందన రాజ రాజాత్మజుల పాటి తలపనన్నయో నేను వేణు ధరణి పలికి, భావభవ భోగ సత్కాల భావమును భావభావ భోగ సత్కాలమున భావమును అని చదివాడు ఆ కవి. పద్యాన్ని చక్కగా విన్నారు కవులందరూ కూడాను. సహజ కవైన శ్రీకృష్ణదేవరాయలకి ఏమిటో అర్థం అనిపించలేదు. వాళ్ళ ఆస్థాన కవులు ఆ సమాధానానికి సమాధానం చెప్పలేరేమో అని సందేహం కలిగింది రాయల వారికి. ఆ సందర్భంలో సభలో ఉన్న రామకృష్ణ కవి అర్ధంతరంగా లేచి నిలబడ్డాడు. కవివర్య, నేను ఒక పద్యం రాశాను, దాన్ని చదువుతాను, మీరు ఈ పద్యాన్ని విని అర్థం చెప్పండి. ఈ లోపు మేము ఈ పద్యం గురించి దాని అర్థం గురించి ఆలోచిస్తాం. ముందు నా రచన వింటారు కదా అని అడిగాడు. చదవండి, ఎటువంటి పద్యానికైనా అర్థం చెప్పగలను అన్నాడు అవతల వ్యక్తి. అయితే వినండి అని మొదలుపెట్టి చదివాడు రామకృష్ణుడు. మేక తోకకు మేక, మేక తోక, మేకకు తోక మేక తోక మేక, అలాగా అలాగ మేక తోక అంటూ చెప్పుకుంటూ చివరి వరకు వచ్చాడనమాట. అప్పుడు రామకృష్ణుడు చదివిన ఈ పద్యానికి అర్థం చె చెప్పలేకపోయాడు ఆ వచ్చిన కవి. క్షణంలో ఆలోచించాడు. తనకి ఒకరోజు గడివిస్తే అర్థం చెప్తానని చెప్పాడు ఆ కవి. అతని కోరికకు అంగీకరించారు శ్రీకృష్ణదేవరాయల వారు. మిగతా అష్టదిగ్గజాలు కూడా ఆనాడు సభని ముగించేశారు. ఆ మర్నాడు రాయలు, అష్టదిగ్గజాలు, మిగతా ప్రముఖులు వచ్చి సభలో కూర్చున్నారు. పరాయి కవి రాలేదు, ఆయన చదివిన పద్యం ఇతరులకు అర్థం కాకపోవడమే దాని అర్థం అని వ్యంగ్యంగా అన్నాడు రామకృష్ణుడు. ఆ కవి తాము చదివిన పద్యానికి ఏమని అర్థం చెప్తాడో అన్నాడు పెద్దన్న. వాడికి తెలిస్తే గడువెందుకు అడుగుతాడు అన్నాడు మరొక కవి. ఇలాగ కవు కవులందరూ కూడా ఒకళ్ళొకళ్ళు ఇట్లా చెప్పుకుంటున్నారు. ఆ కవి అతిథి భవనంలో విడిది చేశాడు. ఎంతకీ రాకపోవడంతో రాయలవారు భటుడిని అక్కడికి పంపించారు. భటుడు వెళ్ళొచ్చాడు. మహారాజా, ఆ కవిగారు రాత్రికి రాత్రే అతిథి భవనము నుండి ఎవరికీ చెప్పకుండా పారిపోయాడంట అని అక్కడ వాళ్ళు చెప్పారు. రాయలవారు ఫక్కున నవ్వారు. అష్టదిగ్గజాలు కూడా నవ్వారు. రామకృష్ణుడు చూపించిన చాకచక్యానికి రాయలంతో మెచ్చుకున్నారు. ఆయనకు కొన్ని వరహాలు కానుకగా ఇచ్చారన్నమాట. అయితే చూసారా, ఈ కవికి రామకృష్ణ కవికి ఎంత తేడా ఉందో. ఒక పద్యాన్ని విడదీసి చెప్పలేని కవి పారిపోయాడు. రామకృష్ణ ఉన్న చాతుర్యాన్ని ఎవరు కూడా వాళ్ళు ఆయన ముందు ఎవరు నిలబ నిలబడలేని వాళ్ళు అయిపోయారనమాట. మరొక చిన్న సంఘటన, గూని చాకలి. గూని చాకలి ఏంటో విందామా మరి అయితేనే ఒకసారి. విజయనగ విజయనగరాన్ని చుట్టుముట్టడానికి గూఢచారులు వచ్చారని వార్త తెలిసింది. అందువల్ల మంత్రులతో రహస్య సమావేశం ఏర్పాటు చేసుకుంటున్నారు రాయలవారు. పూర్వం ఏం చేసేవారంటే, ఏదైనా విషయం తెలిస్తే అది ఎవరికీ తెలియనివ్వకుండా ఒక గదిలో కూర్చుని వాళ్ళు మాట్లాడుకుంటూ ఉండేవారు. వచ్చిన గూఢచారిని ఎలా మనం పంపించాలి ఏంటి మన రహస్య మందిరంలో కూర్చుని చెప్పుకునేవారు. ఆ సందర్భంలో రామకృష్ణుడు అనుమతి లేకుండా లోపలికి వచ్చేశాడు. లోపలికి ప్రవేశించడం ఒక తప్పు. అందుకని రాయలవారికి చాలా కోపం వచ్చిందనమాట. రాయలవారు దగ్గరగా ఉన్న చతురులతో ఇలా అంటున్నాడు. రాయలవారు ఆవేశపడిపోయాడు. లోపల ఏం జరుగుతుందో తెలుసుకోకుండా రావడం తప్పు. ఆయన రామకృష్ణతో ఇలా అంటున్నాడు అనమాట. వచ్చిన వాడు సమయం సందర్భం లేకుండా ఇలా మాట్లాడడం మరో తప్పు. ఈ తప్పులన్నీ మన్నించరావు అన్నాడు. అది కాదు మహారాజా అని ఇంకేదో చెప్పబోయాడు రామకృష్ణుడు. రాయలగారు అస్సలు వినిపించుకోలేదు. ఎవరక్కడా అని కోపంగా అక్కడ వెంటనే రాజభట్లు ప్రవేశించారు. ఈ అసందర్భ ప్రేలాపని తీసుకువెళ్ళి ఊరి బయట నాలుగు వీధులు కలిసిన కూడల్లో కంఠం వరకు గొయ్య తీసి అందులో పాతి పెట్టండి. ఈ శిక్ష రోజంతా అమలు చేయండి అని ఆజ్ఞాపించాడు. రామకృష్ణుడు లెక్కలు రెక్కలు రెండు పట్టుకుని వాళ్ళ భటులు వెంటనే ఆయన లాక్కుని వెళ్ళిపోయారు. రాజభట్లు రాయలవారిని చూసి రాయలవారు చెప్పిన విధంగా నడివీధిలో కంఠం వరకు ఒక గొయ్యి తీశారు. గొయ్యి తీసి అందులో రామకృష్ణుని కంఠం వరకు మురిగేంత వరకు అక్కడ ఆయన్ని కూర్చోబెట్టారు. పెడితే అక్కడ ఏమైందంటే రాజభట్లు వెళ్ళిపోయిన తర్వాత ఈ రామకృష్ణ ముఖం ఒకటే కనిపిస్తుంది, శరీరం అంతా మట్టిలో ఉంది. అలాగా ఒక చాకలివాడు అటు వెళ్తున్నాడు. అంటే వాడికి చాలా గోను ఉందన్నమాట. వాడు ఏం చేశాడు, గోతులో ఉన్న రామకృష్ణ చూశాడు. అతను రామకృష్ణ వాడికి తెలీదు, రామకృష్ణని వాడికి తెలీదు, రామకృష్ణ చూడలేదు. అయితే ఆ మనిషి కంఠం వరకు ఎందుకు పాతిపెట్టిందో అది వాడికి అర్థం కాల. భుజానున్న మురికి గుడ్డల్ని మూటని అక్కడ పడేశాడు. చాకలివాడు ఏం చేస్తాడండి, చాకరీకి వెళ్ళి బట్టలు ఉతికి ఆరేసి తెస్తాడు కదా, ఆ మూటను తీసుకెళ్ళి బయట పడేశాడు. పడేసి వింతగా చూశాడనమాట. ఎవరు స్వామి తమరు, ఏంది పాతేసినారు అని అడిగాడు చాకలి. రామకృష్ణుడు చాకలిని అతన్ని తెలియకుండా చూశాడు.
ఇది వైద్యం బాబు అన్నాడు. గోతులో పూడిసివేయడం ఇది వైద్యమా అండి అని అడిగాడు ఆశ్చర్యంగా. అవును బాబు, ఇది ఒక రకమైన వైద్యం. అడిగావు కాబట్టి చెప్పకపోతే నాకు దోషం ప్రాప్తిస్తుంది కదా, అందుకే చెప్పాను అని అన్నాడనమాట. అప్పుడు గూని చాకలిలా అంటున్నాడు, నాకు గూను ఉందండి, అది తక్కువ గూని కాదు, పెద్ద గూనె, పెద్ద సంచిలో ఎలాడుతుంది. ఒక సాధువు అడిగితే ఇలా చెప్పినాడు, ఈ గూనె మందులతో పోయేది కాదు, నిలువెత్తు గొయ్యి తీసి అందులో కంఠం వరకు పూడ్చిపెట్టిన గూనె పోద్దని చెప్పినాడు, అందుకే ఈ విధంగా చేయించుకున్నానని చెప్పాడు రామకృష్ణుడు. గూనె చాకలిగాడికి ఆశ పుట్టింది. తాను ఈ విధంగా చేస్తే తనకున్న గోనె పోతుందని అనుకున్నాడు. అతని పక్కనే గొయ్యి తీయించుకుంటే అనుకుని ఆలోచిస్తున్నాడు. అతని ఆలోచన పసికట్టాడు రామకృష్ణ. గోతిలో మొట్టుబోలుగానే ఉంది, తీస్తారా అని అడిగాడు. ఏంటి అప్పుడే నీ గోను పోయిందా అన్నాడు ఆశ్చర్యంగా. చూద్దాం, పెట్టింది గత రాత్రి కదా అన్నాడు. ఒకవేళ పోకపోతే మళ్ళీ గోతిలో దిగుతాను అన్నాడు రామకృష్ణుడు. సాకలి ఆలోచించలేదు, మట్టి తీసేశాడు. రామకృష్ణుడు గోతిలో నుండి బయటకు వచ్చాడు. అతను ఆనందంతో నా గూని పోయింది, నా గూని పోయింది అని గట్టిగా అరిచాడు ఉత్సాహంగా. చాకలికి తన గూని పోగొట్టుకోవాలని అనుకున్నాడు. ఆ గొయ్యి ఖాళీ అయింది కదా, వేరేగా గొయ్యి తీయడం ఎందుకు అనుకున్నాడు. తన గూని సంగతి రామకృష్ణ చెప్పాడు. తనను ఆ గోతిలో పూడ్చిపెట్టమని అన్నాడు. రామకృష్ణుడు, అదృష్టం పండింది, నా అలాగే నీకు గూని పోతుంది, గోతిలో దిగు అన్నాడు. చాకలి గోతిలో దిగాడు. ఆ గోతిని రామకృష్ణుడు పూడ్చేసి తన దారిని తను వెళ్ళిపోయాడు. సాయంత్రం అయింది. రాయలవారు ఉపయోగించే ఏనుగులను మావటివాడు తోలుకొస్తున్నాడు. ఆ ఏనుగు తన మీద వస్తున్నట్టు అనిపించింది. చాకలివాడు గట్టిగా అరిచాడు, ఏ ఏ మాటి మావటి, ఇక్కడైనా ఉన్నాను, రాజుగారి సాకల్ని చూడు, ఏనుగు అటుగా పోనివ్వు అని అరిచాడు. మావటివాడు చూసి చాకలిని ఏమిటి అని అడిగాడు. చాకలివాడు చెప్తున్నాడు, ఎవరో సామి ఈ గోతిలో ఉంటే నా గోను పోద్దన్నాడు, అతని గోను కూడా పోయిందంట, అందుకని నేను కూడా ఈ గొయ్యిలో కూకున్నాను, కాసేపున్నాక నాది కూడా పోతుందేమో, ఒక రాత్రి అంతా ఇక్కడే ఉంటే అని వివరంగా చెప్పాడు. అప్పుడు మావటివాడు పక్కున నవ్వాడు. ఓరి పిచ్చోడా, అతను ఎవరు అనుకున్నావురా? రామకృష్ణ గారు రాయలవారు చేసిన శిక్షని అనుభవిస్తుండగా నువ్వు వచ్చావు. నిన్ను వెర్రి సాకలను చేసి ఆయన స్థానంలో పాతేసి తాను బయటపడ్డాడు. ఆయన గూని లేదు, పోవడం లేదు అన్నాడు మావిటివాడు. చాకలి వింతగా చూశాడు. మావిటివాడిని బతిమాలి లాడి అతన్ని సహాయంతో గోతులోంచి బయటపడ్డాడు.
రాజభట్లు గూనె చాకలిని రాయల దగ్గరికి రాయలవారి దగ్గరికి తీసుకెళ్లారు. రాయలవారి సింహాసనం మీద కూర్చుని పాలిస్తున్న సమయం అది. ఏమిటి అని అడిగాడు రాయలవారు. గూనె చాకలి జరిగింది జరిగినట్టుగా చెప్పాడు. అప్పుడు రామకృష్ణని పిలిచి అడిగారు. రామకృష్ణ ఇలా అంటున్నాడు, మహారాజా, తమరు విధించిన శిక్ష అమలు జరిగింది. నేను తప్పించుకోవడానికి నాకు అమాయకుడైన చాకలి దొరికాడు. వాడిని గోతులో పెట్టి నేను బయటపడ్డాను. వాడు సావకుండా అటు ఏనుగును తీసుకుపడుతున్న మావటివాడికి అంతా చెప్పి చాకలిని గోతులో నుండి తీయించాను అని చెప్పాడు రామకృష్ణుడు. రాయలకి రామకృష్ణుని యొక్క సమయస్ఫూర్తి నచ్చి నవ్వొచ్చింది. అతన్ని మెచ్చుకోలుగా బహుమతులు ఇచ్చి మరి చక్కగా అక్కడే ఉంచుకున్నారు. బహుమతులేమి అందచేయకుండా ఉండలేకపోయాడు. ఎలాగోలాగా ఆయనకి ఇచ్చాడనమాట.